ఆషాఢ మాస శివరాత్రి రోజు ఏమి చేయాలి? ఏమి చేయకూడదు? ముఖ్యమైన నియమాలు. శివపార్వతుల అనుగ్రహం పొందడానికి భక్తులు ఈ రోజున అంటే మాస శివరాత్రిన ప్రత్యేక పూజలు చేస్తారు. రోజంతా ఉపవాసం ఉంటారు. ఈ ఏడాది ఆషాఢ మాస శివరాత్రి ఆగస్టు 2వ తేదీ 2024న వచ్చింది. మాస శివరాత్రి ఉపవాసం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున ముఖ్యంగా అవివాహితులు శివపార్వతులను వివాహం జరగాలనే కోరికతో పూజిస్తారు. అఖండ సౌభాగ్యం, సంతానం కలగాలని కోరుకుంటూ ఈ ఉపవాసం పాటిస్తారు. ప్రతి సంవత్సరం ప్రతి మాసంలో పవిత్రమైన శివరాత్రి పండుగను కృష్ణపక్షంలోని చతుర్దశి రోజున మాస శివరాత్రిగా జరుపుకుంటారు. ఈ పండుగ శివయ్యకు అంకితం చేయబడింది. శివపార్వతులను ఆరాధించడం, శివరాత్రి రోజున ఉపవాసం చేయడం వలన భక్తులు ఆది దంపతుల నుంచి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారని నమ్మకం. అందువల్ల మాస శివరాత్రి ఉపవాసం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున ముఖ్యంగా అవివాహితులు శివపార్వతులను వివాహం జరగాలనే కోరికతో పూజిస్తారు. అఖండ సౌభాగ్యం, సంతానం కలగాలని కోరుకుంటూ ఈ ఉపవాసం పాటిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉన్న భక్తులకు సుఖం, శాంతి, సౌభాగ్యం లభిస్తాయి. ఈ ప్రత్యేక వ్రతానికి కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. ఆషాఢ మాస శివరాత్రి వ్రతాన్ని పాటిస్తున్నట్లయితే ఈ రోజున ఏ పనులు తప్పకుండా చేయాలి? ఈ రోజు పొరపాటున కూడా ఏ పనులు చేయకూడదు అనే విషయాలను ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఆషాఢ మాస శివరాత్రి రోజున చేయకూడని పనులు. మాస శివరాత్రి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని బాగా శుభ్రం చేసిన తర్వాత స్నానం చేయడం మొదలైనవి చేయాలి. వీలైతే ఈ రోజున ఉపవాసం పాటించాలి. ఇప్పుడు ఏదైనా శివాలయానికి వెళ్లి ముందుగా వినాయకుడిని స్మరించుకుని దర్శనం చేసుకోండి. అనంతరం గంగాజలంతో శివునికి అభిషేకం చేయాలి. దీని తర్వాత పచ్చి పాలతో అభిషేకం చేయాలి. ఇప్పుడు సాధారణ నీటితో అభిషేకం చేయాలి. దీనికోసం నీటిలో బిల్వపత్రాన్ని, గంధాన్ని కలిపి శివలింగానికి సమర్పించండి. అంతేకాదు, భక్తుల కోరికను అనుసరిస్తూ ఇత్తడి పాత్రలో పాలు, పెరుగు, తేనె, గంగాజలం, నీరు కలిపి పంచామృతాన్ని తయారు చేసి ఈ పంచామృతంతో శివునికి అభిషేకం చేయవచ్చు. అభిషేకం చేస్తున్నప్పుడు ఓం నమః శివాయ మంత్రం లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. శివలింగానికి అభిషేకం చేసిన తరువాత శివలింగంపై జనపనార, ఉమ్మెత్త పువ్వు, బిల్వపత్రాలు, శమీ ఆకులు, పువ్వులు, పండ్లు మొదలైన వాటిని సమర్పించండి.
ఈ సమయంలో కూడా మంత్రాన్ని పఠించండి లేదా శివ చాలీసా పఠించాలి. మహిళలు పూజ సమయంలో పార్వతీదేవికి ఆకుపచ్చ రంగు గాజులు, పసుపు, కుంకుమ, జాకెట్టు మొదలైన అలంకరణ వస్తువులను సమర్పించాలి. పార్వతీదేవికి సింధూరాన్ని నైవేద్యంగా పెట్టిన తర్వాత పెళ్లైన స్త్రీలు వారి నుదుటిపైన సింధూరాన్ని తిలకంగా దిద్దుకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు ఈ సమయంలో రామ రక్షా స్తోత్రం పఠించాలి. పార్వతీదేవికి పూలు, పండ్లు సమర్పించండి. చివరగా హారతిని ఇచ్చి పూజను ముగించాలి. ఆషాఢ మాస శివరాత్రి రోజున బ్రహ్మచర్యం పాటించండి. వీలైతే ఈ రోజు రాత్రంతా మేల్కొని శివుని సత్సంగం నిర్వహించండి. శివయ్యను కీర్తించండి. మాస శివరాత్రి రోజు పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. మాస శివరాత్రి రోజున ఆహారం తీసుకోకూడదు. ఉపవాసం ఉంటే సాయంత్రం హారతి తర్వాత మాత్రమే పండ్లు తినండి. మాస శివరాత్రి మరుసటి రోజు స్నానం చేసిన తర్వాత పూజ చేసి ఆ తర్వాత మాత్రమే ఉపవాసం విరమించండి. ఉపవాసాన్ని విరమించిన తర్వాత ఆహారం తీసుకోవచ్చు. మాస శివరాత్రి సమయంలో పగటి సమయంలో నిద్రించవద్దు. ఏవైనా కారణాల వల్ల మాస శివరాత్రి ఉపవాసం చేయలేకపోతే ఈ రోజున తినే ఆహారంలో వెల్లుల్లి, ఉల్లిపాయ మొదలైన వాటిని ఉపయోగించవద్దు. ఈ రోజున ఇంటి వాతావరణం పూర్తిగా స్వచ్ఛంగా, పవిత్రంగా ఉండాలి. కనుక మాస శివరాత్రి రోజున ఇంటిలోని సభ్యులెవరూ తామసిక ఆహారం లేదా మాంసం, మద్యం మొదలైన వాటిని తినకూడదు. మాస శివరాత్రి రోజున పొరపాటున కూడా పులుపు తినకూడదు. శివుని ఆరాధనలో తులసి దళాన్ని, కుంకుమని ఉపయోగించవద్దు. ఈ రోజు శివలింగానికి బియ్యం నూకలను, నల్ల నువ్వులు సమర్పించవద్దు. శివలింగానికి శంఖం, కమలంతో నీరు సమర్పించకూడదు. మొగలి పుష్పాలను శివలింగానికి లేదా శివుని విగ్రహానికి సమర్పించకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.